శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ 2025 జనవరి నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా, అంటే ఈ సంవత్సరం అంతా కూడా 2025 సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాసుల వాళ్లకు, 12 రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే ఉగాది పండుగ నుండి కదా మనము తెలుసుకోవాల్సింది, ముందే ఎందుకు చెబుతున్నారు అనేటువంటి ఆలోచన అందరికీ రావచ్చు, సహజమే. అయితే మనకు క్యాలెండర్ వాడుతున్నాము కదా, అది కూడా మనకు ప్రామాణికముగా ఒకటి తీసుకుంటున్నాము కదా. జనవరి అనేటప్పటికీ కొత్త సంవత్సరము, సంక్రాంతి పండుగ, పండుగ తర్వాత ఎలా ఉంటుంది ఏమిటి, ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి. అందువలన ఈ కొత్త సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది ఏమిటి, 12 రాసుల వాళ్లకు కూడా ఒకరొకరికి ఎలా ఉండబోతుంది ఏమిటి అనేటువంటిది పరిపూర్ణముగా తెలియజేస్తూ ఉన్నాను. మామూలుగా ఇంకా విశేషమైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి, మనకు మేలు జరగాలి అనేటువంటిది ప్రతి వాళ్లకు కూడా ఉంటుంది, సహజమే కదా. అంటే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలనైతే పరిశీలన చేసుకోవాలి. రాసుల ప్రకారముగా నేను చెప్తాను. చెప్పినప్పుడు ఎవరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి, ఆ లగ్నాన్ని బట్టి మిగతా వాళ్ళ యొక్క జీవితం, వాళ్ళ వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనేటువంటి అంశము చూసుకోవాలి. అది నేను ప్రతిసారి తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ఏ లగ్నములో పుట్టారో చూసుకుంటే కదా తెలిసేది. కాబట్టి రాసులు అందరివి ఒకటే రకంగా ఉండొచ్చు, కానీ కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. మరి ఈ రాశి వాళ్ళందరికీ బాగుండాలి కదా గురువుగారు, మరి వాళ్ళకి అలా ఉంది మాకు ఇలా ఉంది అనేటువంటి మాట వస్తుంది. అందుకనే వాళ్ళ లగ్నము వేరు, మీ లగ్నము వేరు ఉంటుంది. అందుకోసమని లగ్నము ఏమిటి, ఏం సంగతి అనేటువంటి ఆలోచన కూడా మీరు చూసుకోవాలి. ఏది ఏమైనా ఈ 2025 సంవత్సరము ఇంకా మీకు మెరుగైనటువంటి ఫలితాలు, బాగా మేలు జరగాలి అంటే ఉగాది పండుగ నాడు పరిహారాలు అవి ఏమిటి ఏమి సంగతి అనేది తెలియజేస్తాం. ఇంకా కొన్ని కీలకమైన విషయాలు అప్పుడు చెబుతాం. అయితే ఇప్పుడు ముఖ్యంగా అసలు ఎలా ఉండబోతుంది, ఎవరికి ఎలా ఉంటుంది అని తెలిస్తే దాన్ని తగు జాగ్రత్తలు తీసుకుంటారు అందరూ కూడా అనేటువంటి ప్రామాణికతతో చెప్పేటువంటి విధానము కాబట్టి, అంతేకాకుండా అందరికీ కలిసి ఒకటే పరిహారం ఉంటుంది ఎప్పుడూ కూడా. పరిహారం ఏమిటి అంటే మీరు ఏ రాశి వాళ్ళైనా సరే 12 రాసుల వాళ్ళు కూడా ఎవరైతే ఈ సంవత్సరము గోవును ఎక్కువగా సేవిస్తారో, గోవుకు గ్రాసమది ఇస్తారో, అలాగే గోవుకు కాస్త ఈ ఆకుకూరలు లాంటివి పెట్టడము అవి చేస్తారో వాళ్లకు మేలు కలుగుతుంది. అంతేకాకుండా గణపతికి విశేషముగా, గణపతి ఎక్కడ దేవాలయములో ఉండినా గణపతికి విశేషముగా పసపు నీళ్లతో ఎవరైతే ఎక్కువగా అభిషేకము చేస్తారో వాళ్లకు చాలా మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఆంజనేయ స్వామికి ఎవరైతే ఆంజనేయ స్వామికి ఆకు పూజలు ఎక్కువగా విపరీతముగా చేయిస్తారో వాళ్లకు అత్యంత మేలు జరిగేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరము అని నేను తెలియజేస్తున్నాను. అన్ని రాసుల వాళ్ళు అందరూ కూడా చేసుకోవాల్సినటువంటి పరిహారం ఇది, ఒకరు మాత్రమే అని కాదు. వ్యక్తిగతంగా పరిహారాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళవి నేను తర్వాత తెలియజేస్తాను. ఉగాది పండుగ నాడు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. అంతవరకు ఈ 2025 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తాను, మీరు వినండి. మిధున రాశి వారికి ఈ 2025 సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే, జనవరి నుండి అద్భుతం, అత్యద్భుతం, మహాద్భుతం. ఏది అసలు ఇన్నాళ్ల నుంచి వీళ్ళు పడుతూ ఉండేటువంటి కష్టాలకు గాను అసలు 2025కు ముందు మేము వేరు, 2025 నుంచి మా జీవితము వేరు అని చెప్పుకోవడానికి ఒక మైలురాయిలాగా నిలబడబోతున్నది మిధున రాశి వాళ్లకు ఇది. ఏది ముట్టుకున్నా, ఏ కార్యక్రమము చేసినా జయం, కార్యజయం, ధనాదాయము, ధనము ఆదాయము విపరీతముగా వస్తుంది. బుద్ధి కుశలత, మీకు సరైనటువంటి సమయానికి బుద్ధి పనిచేయడం, విపరీత రాజయోగం అంటున్నాడు జాతకంలో. చూడండి, ఈ రాశి వాళ్లకు ఉన్నట్టుండి రాజయోగం పట్టడము అంటే అద్భుతముగా కలిసి రావటం లాంటివి ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది, ప్రమోషన్లు రావటం, మీకు నచ్చిన చోటికి వెళ్ళటము, తర్వాత జీతాలు పెరగటము, ఇవన్నీ కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు ధన ఆదాయము ఎక్కువగా వస్తుంది ఈ సంవత్సరం. అది ఏ వ్యాపారమైనా సరే, ఎటువంటి వ్యాపారమైనా సరే. అలాగే గృహయోగం, గృహము ఎప్పటి నుంచో కావాలి అని కోరిక ఉండేటువంటి వాళ్లకు గృహయోగము, రుణము విముక్తి, మీరు ఎప్పటి నుంచో పెట్టుకున్నటువంటి రుణాలు తీర్చుకోలేని వాళ్ళు తీర్చుకోవటము, ఆరోగ్యము అనుకూలత, అనారోగ్యముతో బాధపడుతుండేటువంటి వాళ్లకు ఆరోగ్యం బాగుపడటము, పేరు ప్రతిష్టలు రావటము, రాజకీయములో ఉండేటువంటి వాళ్లకు అద్భుతముగా ఉన్నది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్లకు కానీ కళాత్మకమైనటువంటివి ఇంకా కొన్ని కళలుంటాయి, ఫైన్ ఆర్ట్స్ అని. ఏమిటి అంటే ఈ మృదంగము వాయించడము కానీ, వీణావాదన కానీ, ఫ్లూట్ వాయించేటువంటి కళాకారులు కానీ, ఇలా డ్రమ్స్ వాయించేటువంటిది, కీబోర్డు వాయించేటువంటి కళాకారులు ఎంతోమంది కళాకారులు ఉంటారు. నృత్యము చేసేవాళ్ళు ఉంటారు, పాటలు పాడేటువంటి వాళ్ళు ఉంటారు. కళాకారులందరికీ కూడా ఈ రాశి వాళ్లకు అద్భుతం, అత్యద్భుతం, మహాద్భుతముగా ఉంటుంది గాక. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి గాక. విద్యార్థులకు మహాద్భుతమైనటువంటి యోగవంతముగా ఉన్నది. ఈ రాశి వాళ్లకు స్త్రీలకు ఇంకా ఇంకా బాగా ఉండబోతున్నది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము ఉంటుంది. ఆడవాళ్ళు వ్యాపారము చేసేటువంటి వాళ్ళు గనక ఉన్నారు అంటే, ఆ వ్యాపారం అంటే ఎటువంటి వ్యాపారమైనా సరే ఈ రాశి వాళ్లకు అత్యద్భుతముగా కలిసి వచ్చేటువంటి విధముగా ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకైతే చాలా అంటే చాలా బాగుంది, మంచి పేరు సంపాదించుకుంటారు గాక వీళ్ళు. డాక్టర్లకు లాయర్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీరు పునఃపరిశీలన చేసుకోండి. మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర ఈ యోగాలన్నీ కూడా పొందుదురుగాక. జయోస్తు అని కాదు, అంటే తినడానికి సరైనటువంటి సమయానికి తినడానికి తిండి సమయము లేక, నిద్రపోవడానికి సమయము లేనంతగా మీరు కార్యవ్యగ్రతతో తిరుగుతూ అలసిపోయి ఉంటారు. కనుక సమయానికి తినండి, సమయానికి నిద్రపోండి. అంత ఊపిరాడనటువంటి పనుల్లో సంపాదన మీద మీరు పడతారు. అటువంటి ఇది ఉంటుంది కాబట్టే మీకు శత్రువులు కూడా మిత్రులుగా మారటం జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వాళ్ళు వెళతారు. అక్కడ వ్యాపారాలు చేయాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఈ రాశి వాళ్ళు తప్పకుండా అక్కడ కూడా వ్యాపారాలు చేస్తారు. మంచి మంచి వ్యాపారాలు చేసి మంచి పేరు సాధించడం అనేటువంటిది జరుగుతుంది గాక. సమస్యల నుండి బయటపడడం అనేటువంటిది ఒకటి ఉన్నది. గతములో ఉండేటువంటి సమస్యలు ఉంటే బయటపడడం జరుగుతుంది. అన్ని రంగాల వారికి చాలా యోగదాయకముగా ఉన్నది. ఏ ఏ రంగములో ఉన్న వాళ్ళకైనా సరే అన్ని రంగాల వాళ్లకు అనుకూలంగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ వారికి ప్రమోషన్లు వచ్చే విధముగా వాళ్ళ యొక్క పనితీరు ఉండబోతున్నది. ప్రభుత్వాలు మెచ్చుకుంటాయి గాక. పట్టుదలతో సాధిస్తారు ఏదైనా సరే వీళ్ళు. సినిమా రంగం వాళ్లకు, టీవీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు చాలా యోగవంతముగా ఉన్నది. రాజకీయ రంగములో ఉండేటువంటి వాళ్లకు విపరీత రాజయోగం అనేటువంటిది కూడా ఉన్నది. మీరు ఏదైనా సరే మీరు సంకల్పము చేసుకున్నారు అంటే సాయంకాలం 7 గంటల తర్వాత సంకల్పము చేయండి. ఆ సంకల్పము ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది అని నేను ఘంటాపథముగా చెప్పడం జరుగుతూ ఉన్నది.
అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము ఈ సంవత్సరము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము, కొత్తగా నూతన గృహము కావాలి అని కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్లకు నూతన గృహము యోగము కూడా ఉన్నది. కర్కాటక రాశి వారికి అద్భుతముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా అని తెలియజేస్తూ జయోస్తు.